జై భీమ్. నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి ముందుగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. డాక్టర్ పరంపూజ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అన్ని వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, అభ్యున్నతం కోసం కష్టపడే వ్యక్తి, ఏకైక వ్యక్తి, మన భారతదేశంలో తొలి వెలుగుగా నిలిచిన వ్యక్తి అంబేద్కర్ గారు. ఎన్నో ఆశయాల కోసం, ఎన్నో ఆశయాల కోసం కృషి చేసిన వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ఎవరు మర్చిపోవద్దు. అణగారిన వర్గాల కోసం ఒకరు చా- చాలామంది అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు, అంబేద్కర్ కొందరు వాడు అంటారు. అది తప్పుడు విషయం. అంబేద్కర్ అనేవాడు, అంబేద్కర్ అంటే అందరి వాడు. ఎన్ అన్- అణగారిన వర్గాల కోసం, అణగారిన ఆశయాల కోసం భారతదేశంలో ఊటకు కలిగించిన వ్యక్తి అంబేద్కర్ గారు. మహిళల కోసం ఆయన ఆయన పదవినే వదులుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. అనేక వర్గాల కోసం, అన్ని వర్గాల కోసం భారతదేశంలో రాజ్యాంగం రాసిన, రూపొందించిన అంబేద్కర్ గారి జయంతి స- ఆ, ఆ, జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి ఇలాంటి ఇలాంటి జయంతులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అందరూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించి, అంబేద్కర్ ఆశయాలను కృషి చేసి, అంబేద్కర్ ఆలోచన విధానం ముందు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్!
జై భీమ్!
దళితుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై భీమ్!
జై భీమ్!